హాయ్ అండి, నమస్తే. Welcome to Indira garden. ఏంటి జామకాయలన్నీ మట్టిలో పెట్టి నీళ్ళు పోస్తున్నావు అని అనుకుంటుండ్రా? ఇవి జామకాయలు కావండి, సీమ వంకాయలు. సీమ వంకాయలు ఎలా నాటుకోవాలో మనకెవ్వరికి తెలియదు కదా, అందుకనే ఎలా నాటాలో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ సీమ వంకాయలను మనం ఎలా నాటుకోవాలో, ఇది కొత్త పంట కదా, అందుకనే ఎలా నాటుకోవాలి, ఎలా పండుతుంది, ఎన్ని రోజులకు విత్తనం అనేది మొలక వస్తుందో మీకు తెలియాలంటే మరి ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఇంతకుముందు నేను రెండు సీమ వంకాయలు విత్తనాలు నాటుకున్నా, అవి ఎలా మొలకలు వచ్చినాయో, ఏ విధంగా పెడితే మొలకలు వస్తాయో మీకు చూపిస్తాను, చూడండి. మరి ముందుగా ఒక ట్రేలో ఇట్లా మట్టి నింపుకోవాలి. మనం అన్ని కుండీలలో నింపుకున్న మట్టియే ఈ కుండీలో గిట్ట నింపుకోవాలి. ఇప్పుడు ఇందులో మొలకలు వచ్చే వరకు మాత్రమే నేను పెట్టుకుంటున్నాను. మొలకలు వచ్చిన తర్వాత వేరే కుండీలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఎలా నాటుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గుంతలాగా తీసుకోవాలి. తీసుకొని ఈ సీమ వంకాయను ఇగో ఈ విధంగా పెట్టుకోవాలి. కాయతోనే పెట్టుకోవాలి. మనం కొంచెం ముదిరిన కాయలు తీసుకోవాలి. తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఏం లేదు, ఇట్లా మట్టిలో పెట్టుకోవడమే. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే ఇగో ఇటు నుంచి వచ్చేస్తుంది మొలక అనేది. ఇట్లా మొలక వచ్చేసి కిందికి రూట్స్ వస్తాయి, పైకి మొలక వచ్చేస్తుంది. ఇందులో నుంచి మొలక రావడం ఇగో ఇందులో నుంచి ఇట్లా పైకి పెట్టుకున్న వస్తుంది, కానీ మనం రూట్స్ రావాలంటే ఇట్లా పండుకోబెట్టుకోవాలి. మట్టి నిండా అవసరం లేదండి, నిండా ఇష్టం పోసుకోవచ్చు, పోసుకోకపోవచ్చు. ఎందుకంటే మనకి ఇగో ఇటు నుంచి మొలకలు వస్తాయి కాబట్టి ఇట్లా ఆఫ్ ఆఫ్ ఉంటేనే బాగా వేర్లు అనేటివి మట్టిలోకి వెళ్ళిపోతాయి, చెట్టు అనేది పైకి వచ్చేస్తుంది. అందుకని ఇట్లే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ నాలుగు మనం ఇందులో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటికి నీళ్ళు పోసుకోవాలి. ఈ సీమ వంకాయలకు నీళ్ళు ఎక్కువే అవసరము. ఇట్లా నీళ్ళు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇవి మొలకలు ఎత్తే వరకు నెల రోజుల టైం పడుతుంది. ఆ తర్వాత వేరే కుండీలలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు.
అంతే. చూడండి, ఇక మనకి ఇక్కడ నుంచి ఎట్లా వస్తాయో నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, నేను నెల కింద నాటుకున్న నాటుకున్న సీమ వంకాయ పైకేమో మొలకొచ్చేస్తుంది, కిందికేమో ఇగో వేర్లు వేర్లు కనిపిస్తున్నాయా? ఇక చూడండి, ఇవి వేర్లు. ఇట్లా వేర్లు అనేటివి మట్టిలోకి పోతవి, మొక్క అనేది పైకి వస్తుంది. ఇప్పుడు మనం పెట్టుకునే విధానం అలానే ఉందన్నట్టు. చూడండి, ఇట్లా ఈజీగా మనము సీమ వంకాయ విత్తనాలు నాటుకోవాలి. మన చిక్కుడు చెట్టు, బీరకాయ చెట్టు ఎట్లా తీగకు వాకిస్తామో అలానే వాకించుకోవాలి, అంతే. ఇట్లా నేను నెల కింద పెట్టేసుకున్నా, నెల తర్వాత ఇంత వచ్చేసింది మొక్క.
మరి సీమ వంకాయలు నాటుకునే విధానం చూసిర్రు కదా, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.